Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు సిద్ధార్థ గార్డెన్స్‌లో జరుగుతున్న క్రెడై ప్రాపర్టీ షో రెండు వేల ఇరవై ఐదును ఎమ్మెల్యే గల్లా మాధవి సందర్శించి పలు స్టాల్స్ను ప్రారంభించారు. మొత్తం అరవై ఐదు నుండి డెబ్బై స్టాల్స్తో బ్యాంకులు, బిల్డర్లు, రియల్ ఎస్టేట్ డెవలపర్లు మరియు వివిధ మౌలిక వసతుల సంస్థలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్కు అగ్ర ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. ఆధునిక మౌలిక వసతులు, కనెక్టివిటీతోనే ప్రజలకు మంచి జీవన ప్రమాణాలు అందుతాయని పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో బిల్డర్లు, రియల్ ఎస్టేట్ రంగం కీలకమని చెప్పిన ఆమె, ప్రాపర్టీ షోలో ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ను పరిచయం చేస్తున్న సంస్థలను అభినందించారు.
ఈరోజు క్రెడై వారు ప్రాపర్టీ షోని తీసుకొచ్చారు. దగ్గర దగ్గర అరవై ఐదు నుంచి డెబ్బై స్టాల్స్ వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. బ్యాంకర్స్ దగ్గర నుంచి కూడా అన్ని మౌలిక వసతులు, సదుపాయాలను అందించే అన్ని ఇండస్ట్రీస్ కూడా ఇందులో భాగస్వాములు అయ్యారు. ప్రజలకి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఒక మంచి జీవన విధానాన్ని అందించడమే లక్ష్యంగా మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. హ్యాపీ, వెల్తీ, హెల్తీ ఫ్యామిలీగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆయన చేస్తున్న కృషిలో భాగంగానే ఈరోజు వెల్తీ ఫ్యామిలీ అవ్వాలి, లైఫ్ స్టైల్ చాలా బాగుండాలి అంటే ఆ ప్రాంతంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా చాలా డెవలప్ అయి ఉండాలి. మరి అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి వెనక పునాదిగా ఉంటున్న బిల్డర్స్ అందరూ కూడా, అదేవిధంగా ఇంకా డిఫరెంట్ ఇండస్ట్రీస్ వాళ్ళ కింద సెకండ్ కేటగిరీ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఈరోజు ప్రాపర్టీ షోలో స్టాల్స్ ఏర్పాటు చేసుకొని ఆ, ఇందులో భాగస్వాములు అవ్వడం, అనేక రకాలైన వాళ్ళ వాళ్ళ యొక్క ఎలిమెంట్స్ అన్ని.
ప్రతి కుటుంబానికి ఇల్లు అవసరం. ఇల్లు కట్టుకోవాలంటే ఈ రోజున ఎలాంటి అవసరాలు ఉంటాయో, ఎలాంటి మనం కొనుక్కోవాలో, స్టీలు, సిమెంట్ లాంటి ముఖ్యంగా ఎలాంటివి కొనుక్కోవాలన్నా, లేదా ఒక ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలన్నా, ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనాలన్నా, లేదా ఇళ్ళ కోసం ఒక స్థలం కొనాలన్నా, మనం ఏ ఊర్లు తిరగాలి, ఎక్కడెక్కడ చూడాలి, ఇవన్నీ అవసరం లేకుండా ఇవన్నీ వన్ రూఫ్లో దొరికేలాగా ఇవి ఇక్కడ మీరు పార్టిసిపేట్ చేస్తున్న స్టాల్స్ చూస్తుంటే బెంగళూరు నుంచి, బాంబే నుంచి కూడా కొన్ని కొన్ని గుంటూరులో కూడా దొరకని అడ్వాన్స్డ్ మెటీరియల్ తయారు చేసిన కొన్ని మనకి హౌ గృహోపకరణాలు ఇవన్నీ కూడా ఇక్కడ స్టాల్స్లో ఏర్పాటు చేయబడ్డాయి. వాటితో పాటు అన్ని అందరూ అన్ని రకాల బిల్డర్స్, అన్ని రకాల రియల్టర్స్ కూడా వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ని, ఆ యొక్క స్థలాలను కానివ్వండి, అపార్ట్మెంట్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఈ వన్ రూఫ్లో ఏర్పాటు చేసిన క్రెడై మేనేజ్మెంట్ మొత్తానికి మన కమిటీ సభ్యులందరికీ కూడా ఇవాళ చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా మన గుంటూరు ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాను.